Welcome to Telugu Bhoomi news channel. నేను మీ సుమలత.
మీడియా మిత్రులకి నమస్కారం. నేను షేక్ సాబీర్ అలీ, సామాజిక కార్యకర్తగా మీ అందరికీ సుపరిచితుడను. గత కొన్ని రోజులుగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణ సిఐ గారి లంచం వ్యవహారం లోపల నేను మీడియా ముఖంగా చేసిన ఆరోపణలకు సంబంధించి ఈరోజు హుజురాబాద్ ఏసీపీ కార్యాలయం యందు నేను వివరణ కోసం హాజరు కాబోతా ఉన్నాను. ఎందుకనంటే నిన్న నాకు అధికారికంగా పిలుపు వచ్చింది. ఈ విచారణకు సంబంధించి నేను ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి ఆధారాలను లిఖితపూర్వకంగా విచారణ కమిటీకి అందించబోతున్నాను. అందులో భాగంగా గౌరవప్రదమైనటువంటి మీడియా ద్వారా నిజ నిజాలను పత్రికా ప్రకటన ద్వారా బహిర్గతం చేయబోతా ఉన్నాను. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇది వాస్తవికమైనటువంటి ఘటన, నిజమైనటువంటి వార్త. కాబట్టి గతం లోపల మీరందరూ సహకరించి ఉన్నారు, ఇప్పుడు కూడా సహకరిస్తారు అనేటువంటి ఆలోచన భావం కొలది నేను మీ ముందుకు ఈ విషయాన్ని తీసుకురాబోతున్నాను. నేను ఈరోజు మూడున్నర గంటల ప్రాంతంలో ఏసీపీ గారి కార్యాలయం నందు హాజరు కాబోతున్నాను. మరీ ముఖ్యంగా నాకున్న ప్రాథమిక సమాచారం మేరకు ఏ రోజైతే నేను మీడియా ముఖంగా నేను వాస్తవికతను బయటపెట్టే ప్రయత్నం చేసినో అదే రోజు నా పైన ఏదైనా కేసు పూనికొని ఉండవచ్చు. అందులో భాగంగా నన్ను అరెస్ట్ చేసే ఆస్కారం కూడా ఉండవచ్చు. ఎందుకు అని అంటే ఒకవేళ నన్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టయితే కొన్ని రోజుల తర్వాత ఈ విషయం నీరుగారిపోతుంది అనేటువంటి భావన ఉన్నది అని చెప్పి నాకున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఈ భయం నాలో ఉన్నా కూడా మీరు ఉన్నారు, నిజాన్ని నిర్భయంగా చెప్పగలను, మీ ద్వారా సమాజం ముందుకు తేగలను అనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తపరుస్తూ మీ సహాయాన్ని మరొకసారి కోరుతా ఉన్నాను. సహకరిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాను. మూడున్నర గంటలకు హుజురాబాద్ ఏసీపీ కార్యాలయం యందు నేను పూర్తి ఆధారాలతో హాజరు కాబోతున్నందున దయచేసి మీడియా మిత్రులు నాకు సహకరిస్తారని చెప్పి నా యొక్క విజ్ఞప్తి. జై హింద్.